Hi hello welcome to our channel. ఈరోజు మన దగ్గర ఉన్నారు ఆర్కే గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న sankranthiki vasthunam movie celebrations జరిగాయి కదా, అవి ఎలా ఉన్నాయి?
మనం రిలీజ్ అయిన మూడు సినిమాల గురించి మాట్లాడుకుంటున్నాం రోజు. నిన్న త్రీ డేస్లోనే హండ్రెడ్ క్రోర్స్ క్రాస్ అయిందని చెప్పి వాళ్ళు ఏదో దసపల్లలో చిన్న ఫంక్షన్ పెట్టారు. డాకు మహారాజ్కి అంతకు ముందు రోజే జరిగింది సక్సెస్ మీట్. బట్ ఇదే దిల్ రాజు గారు గేమ్ చేంజర్కి మాత్రం సక్సెస్ మీట్ పెట్టలేదు. మరి దాన్ని ఇప్పుడు మనం సక్సెస్ కాలేదనుకోవాలా లేకపోతే ఏంటనేది తెలీదు. ఓకే, ఈ ఫంక్షన్లో మాట్లాడుతూ మన దిల్ రాజు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే almost twenty twenty five years as a ప్రొడ్యూసర్గా కెరీర్ ఉంది, అంతకుముందు డిస్ట్రిబ్యూటర్. బట్ ఏదో ఇక మేము పడిపోయే స్టేజ్లో ఉండగా మాకు ఈ సినిమా మమ్మల్ని కాపాడింది అని అన్నారు. ఎప్పుడు మాట్లాడిన శిరీష్ దిల్ రాజు వాళ్ళ ఆయన అన్నయ్య తమ్ముడు నాకు తెలియదులే, కానీ ఆయన కూడా చాలా ఎమోషనల్ అయిపోయి మేము బావిలో పడిపోతుండగా అనిల్ వచ్చి సేవ్ చేశాడు అన్నట్లు మాట్లాడారు. సరే ఓకే, వాళ్ళకి వాళ్ళకి మరి ఆ గేమ్ చేంజర్లో లాసెస్ గురించి మాట్లాడారు. దాంట్లో మరి వంద కోట్లు రెండు వందల కోట్లు పోతే నీళ్ళు మరి గోతులు పడిపోతారా? ఓకే, ఉండొచ్చు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎవరికి వాళ్ళకుంటే. ఇప్పుడు మనం పదివేలు చాలా తీసుకుని మనకైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో సేమ్ వెయ్యి కోట్లు బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ఉంటాయి. సరే, వాళ్ళు ఏ ఉద్దేశంతో మాట్లాడారో తెలియదు. బట్ అనిల్ గురించి అయితే చాలా పాజిటివ్గా అనిల్ చేసిన ఎగ్జిక్యూషన్, సినిమా తీయడం కంటే కూడా ఆయన పబ్లిసిటీ అండ్ ఎగ్జిక్యూషన్లో ఈరోజు పొద్దున ఒక వీడియో చూశాను, నట్టి కుమార్ మాట్లాడుతున్నాడు. డాకు మహారాజు యావరేజ్ సినిమా, sankranthiki vasthunam అదొక కామెడీ సినిమా, గేమ్ చేంజర్ అనేది చాలా స్టోరీ, చాలా నిజాయితీగా ఉన్న స్టోరీ, పబ్లిక్ అటువంటి చూడరు, ఇటువంటివి చూస్తారు అంటే ఆయన మరి ఆయన ప్రాబ్లం ఏంటో నాకు తెలియదు. ప్లస్ మళ్ళీ దిల్ రాజు గారి మీద కూడా ఏదో కొంచెం నెగిటివ్గా పెద్ద కొడుకు ఇద్దరు పిల్లలు ఉంటే sankranthiki vasthunamని ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు కానీ గేమ్ చేంజర్ని ప్రమోట్ చేయట్లేదు అన్నట్టుగా ఏదో మాట్లాడారు. అది వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళ సినిమా వాళ్ళ ఇష్టం. మరి మధ్యలో ఈ నట్టి కుమార్ గారి ప్రాబ్లం ఏంటో మనకు తెలియదు. అంటే ఇప్పుడు ఇదే శంకర్ గారు తీశారు పొలిటికల్ సినిమాలు, మనం భారతీయుడు చూసాం, ఒకే ఒక్కడు చూసాం, అది హిట్ అయినాగా. శేఖర్ కమ్ముల తీశారు లీటరు, హిట్ అవ్వలేదు, అది కూడా పొలిటికల్ సినిమానే. ఏదో నీతి చెప్తే ఎవరో చూడరు. ఇప్పుడు మన మహేష్ బాబు గారి సినిమా ఉంది భరత్ అనే నేను చూడలేదు, అది పొలిటికల్ సినిమానే, దాంట్లో ఆయన సీఎంఏ. స్క్రీన్ ప్లే స్టోరీ బాగుంటే ఏదైనా చూస్తారు, ఏదో నిజాయితీగా ఉన్న సినిమాలు చూడరు, హెల్మెట్ పెట్టుకోమంటే ఎవరికి నచ్చదు, ఏదేదో మాట్లాడాడు ఆయన పాపం. సరే ఓకే, అది ఆయన వీళ్ళకి ఏంటంటే మాట్లాడే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్న బావాలి కదా, వెనక మళ్ళీ వేరే ఇంట్రెస్ట్ ఏదో ఉంటుంది. ఈయన ఆ సినిమాకి ఏదైనా మరి డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాడో ఏమో, ఓకే ఈయన ఎప్పుడు ఏదో ప్రొడ్యూసర్ అని చెప్పుకుంటాడు, ఈయన భరద్వాజ్ గురించి తెలియదు ఏముంది, ఎప్పుడో మేము ఇరవై ఏళ్ళ క్రితం సినిమాలు చేస్తే మా మూతులు లాగుంటూ ఉంటారు. సరే రైట్, ఇప్పుడు మనకి sankranthiki vasthunam సినిమా గురించి కొంచెం right, cinema screen play story డెఫినెట్గా అది నాకు నచ్చలేదు, నేను దాని గురించి ఆల్రెడీ వీడియో చేస్తున్నాను కాబట్టి దాని గురించి మాట్లాడలే. కానీ దీంట్లో కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, అంటే యాక్షన్ వైజ్గా they doing very best. Okay, వాళ్ళ నోట్లో ఏం డైలాగులు వచ్చినాయి లేకపోతే వాళ్ళు ఎట్లా యాక్ట్ చేశారు అనేది అది డిపెండ్స్ ఆన్ డైరెక్టర్ మీద ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనకి విటి గణేష్. ఈ విటి గణేష్ ఎలా పాపులర్ అయ్యారంటే ఒక డైలాగ్, ఒక చిన్న డైలాగ్, ఇంత టాలెంటెడ్గా ఉన్నావేంటి అనేది ఒక చాలా స్లోగా చెప్తాడు ఆయన డైలాగ్ చెప్పడం స్లోగా చెప్తాడు. ఆ డైలాగ్తో ఒక తమిళ మూవీలో వచ్చింది, అది తెలుగు డబ్ అయింది. ఆయన్ని ఈ సినిమాలో ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్, మన ముఖ్యమంత్రి గారేమో నరేష్, ఆయన పక్కన ఈయన పార్టీ ప్రెసిడెంట్, బట్ తమ్ముడు తమ్ముడు అంటే నరేష్ గారి త్రూ అవుట్ క్యారెక్టర్ ఒక సింగిల్ డైలాగ్ ఉంటుంది. నేను కూడా చెప్పాను, నా నా తరపున కూడా ఏదో చెప్పు అని అట్లా ఈ టైపు చాలా ఆయన స్లాగ్లో ఆయనే డబ్బింగ్ చెప్పారా మరి లేకపోతే ఆయన లాగా ఎవరో చెప్పించారో తెలియదు కానీ, ప్లస్ ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ, అంటే ఆయనకు ఉండేది ఒకటే ఎక్స్ప్రెషన్, ఇట్లా ఏదో ఒక పైకి చూస్తూ ఉంటాడు. ఈవెన్ నా డైలాగ్ చెప్పినప్పుడు కూడా అదే ఎక్స్ప్రెషన్, ఇప్పుడు కూడా అదే. త్రూ అవుట్ సినిమా ఉంటాడు. ఓకే, ఫన్నీగా బాగుంటుందిలే కానీ బట్ త్రూ అవుట్ క్యారెక్టర్ ఉన్నా కానీ ఒక లిమిటెడ్ స్కోప్ ఉన్న క్యారెక్టర్. నెక్స్ట్ వచ్చేసి మన జైలర్ ఉంటాడు ఒక ఆయన. అసలు ఈ జైలర్ క్యారెక్టర్ ఎందుకు పెట్టారని కూడా నాకు కూడా అర్థం కాదు. బట్ ఓకే, ఇన్ని మన యానిమల్ సినిమాలు చూసి ఉంటారు మీరు. అంటే ఎక్కడ యాక్టర్ నాకు తెలియదు, హిందీ అతనా లేకపోతే ఎక్కడ అతను కూడా తెలియదు, పేరు కూడా నాకు I don't know. Jailer character పెట్టి మనం యానిమల్ చూస్తుంటాం కదా, వీళ్ళు ఏదో గన్స్ కోసం వెళ్తే మన వాటే మా వాళ్ళంతా చాలా థ్రిల్ అయిపోయారు, అదైపోయారు ఇదైపోయారు, ఓ లంగుట పైన ఆ పైన ఏదో సంథింగ్ అట్లా క్యారెక్టర్ చేసి ఆయన తీసుకొచ్చి పెట్టారు. ఆయన కూడా ఒకటే ఉంటుంది, బేస్ వాయిస్ బేస్ వాయిస్ అంటే ఆయన పక్కన సాయి కుమార్ గారిని పెట్టారు. బేసిక్గా మన అనిల్ రావిపూడి గారికి సాయి కుమార్ అన్న రాజేంద్ర ప్రసాద్ అన్న చాలా ఇష్టం. ఇద్దరిని ఆల్మోస్ట్ అన్ని సినిమాల్లో అన్ని అనాలి కానీ ఎక్కువ క్యారీ చేస్తుంటారు. ఇప్పుడు ఈవెన్ ఇనిషియల్గా వచ్చిన పటాస్ పటాస్లో కూడా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్, సుప్రీంలో కూడా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అట్లా. ప్లస్ రాజేంద్ర ప్రసాద్ కూడా ఈయన రాజా the great కానీ లేకపోతే సరిలేరు నీకెవ్వరు కానీ ఎఫ్ టూ ఎఫ్ త్రీ అన్ని సినిమాల్లో క్యారీ చేస్తూ వచ్చారు. అట్లనే సాయి కుమార్ ఈ సినిమాలో కూడా మంచి ఈ జైలర్కి అసిస్టెంట్గా చేస్తారు. సాయి కుమార్ వాయిస్కి బేస్ లేదు అంటే ఆయన ఏదో కామెడీ చేస్తుంటాడు, తనకి తన వాయిస్కి యాక్చువల్ బేస్ ఉండదు, సేమ్ డైలాగ్ నీ వాయిస్కి బేస్ లేదు ఇట్లా ఈయన కూడా త్రూఅవుట్ సినిమా క్యారీ అవుతూ ఉంటారు ఇదే డైలాగ్తో. ఆ తర్వాత లాస్ట్ అని అనలే కానీ బట్ ఎక్కువ ఎంటర్టైన్ చేసింది మన బుల్రాజు వెంకటేష్ గారి అబ్బాయి. ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటాయేమో నాకైతే తెలియదు కానీ నిన్న మన ఇంటర్వ్యూలో కూడా చూస్తున్నాము, తను ఏదో ఇన్స్టాలో ఒక వీడియో పెడితే ఆ వీడియో కొంచెం పాపులర్ అయ్యి ఆ వీడియో కూడా ఈయన <clears throat> Janasena కూటమికి ఓటేయమని చెప్పి ఎలక్షన్ ముందు, ఇప్పుడు ఆ వీడియో కూడా చూశాను నేను, తిరుగుతూ ఇంటింటికి వెళ్ళేసి ఏమంటారు దాన్ని పాంప్లెట్ పట్టుకుని దీని మీద నొక్కాలి అన్నట్టు అందరికీ చూపిస్తున్నాడు. ఇక్కడ గ్లాస్ గుర్తుకి సైకిల్ గుర్తుకి అక్కడ ఉన్న దాన్ని బట్టి వేయండి అని ఆ వీడియో మన డైరెక్టర్ గారు చూడటము, ఈ కుర్రాడిని పిక్ చేయటము. సరే ఈ కుర్రాడు చెప్పిండే లాగే పాపం నిన్న అంత పెద్ద సక్సెస్ మీట్లో ఆ పిల్లాడి చేత సారీ చెప్పించారు. ఆ తర్వాత డైరెక్టర్ కూడా మాట్లాడాడండి, ఇది ఇది నేను ఓటీటీ పిల్లలకు చూపించొద్దు, అవి చూస్తే పిల్లలకి బూతులు వస్తాయి, ఆ మెసేజ్ అని ఓకే మెసేజ్ ఎట్లా కూడా ఇవ్వచ్చు అనే విషయం నాకు నిన్న తెలిసింది. ఒక సినిమాలో క్యారెక్టర్ పెట్టి బూతులు తిట్టించి అది రిలీజ్ అయ్యి కొన్ని రోజుల తర్వాత ఇది మేము మెసేజ్ ఇవ్వడానికి పెట్టాము, చిన్నపిల్లలకి ఓటీటీలు చూపించొద్దు అని. అట్లాంటి ఓటీటీలు తీయొద్దు అని చెప్పట్లేదు ఆయన, ఓటీటీలు చూడ చూడొద్దు అని చెప్తున్నాడు. సరే okay, whatever it maybe. ఇప్పుడు ఆ కుర్రాడు ఐదేళ్ళ కుర్రాడు మొబైల్లో ఓటీటీలు చూస్తాడని మనం అనుకోలే కానీ బట్ ఆ క్యారెక్టర్ అట్లా పెట్టారు. ఆ కుర్రాడి డైలాగ్ మాడ్యులేషన్ కానీ ఆ చెప్పే స్పీడ్ కానీ, ఎందుకంటే అంత చిన్నపిల్లలకి ఓకే యాక్టింగ్ కూడా రాదు, బట్ డైలాగ్ చెప్పడం అనేది చాలా కష్టమైన పని. అంతంత గుర్తుపెట్టుకుని త్రూ అవుట్ మూవీ క్యారీ అవుతాడు అతను. అంటే వాళ్ళు సెవెన్ డేస్ ఏదో షూటింగ్ చేసామంటారు, ఆల్మోస్ట్ సెవెన్ డేస్ తను ఉంటుంటాడు నాకు తెలిసి, ఎందుకంటే ప్రతి సీన్లోనూ తను కనపడుతూనే ఉంటాడు. ఆ డైలాగులు చెప్పడం కానీ, అదొక డైలాగ్ ఉంటుంది, వాడు ఎవరు అతను ఏఐ తెలుసా అని అడుగుతారు, ఈయన నీకేవి తెలుసా అని అడుగుతాడు. అదైతే అటువంటి డైలాగులు చెప్పకూడదు చిన్నపిల్లలు, బట్ it's తను చేసే యాక్షన్ గురించి చెప్తున్నాను నేను. ఇప్పుడు నేను ఇప్పటివరకు కూడా చెప్తుంది కూడా ఈ క్యారెక్టర్లు చేస్తున్న యాక్షన్ గురించే మాట్లాడతాం. ఓకే, వాళ్ళు ఏం డైలాగ్ చెప్పారు అదంతా డైరెక్టర్ చేతిలో ఉంటుంది, వీళ్ళ చేతిలో ఏముంటుంది బాబు. వాళ్ళు చెప్పింది చెప్పడం తప్పితే నువ్వు ఇంట్లో లేనప్పుడు నీ పెళ్ళంతా ఎవడు ఉంటున్నాడో వాడి పేరు ఇది అని అంటే చెప్పడం ఎట్లా. ఓకే, అదైతే అది థియేటర్లోనే చూడాలి, చూస్తేనే మనకి బాగుంటుంది. ఇప్పుడు ఓకే, ఓవరాల్గా ఈరోజు కూడా మార్నింగ్ ఇంకో పోస్ట్ వచ్చింది, one thirty one crores one thirty six crores నిన్నటి వరకు ఫోర్ డేస్లో. It's reaching to two hundred or maybe ఇవాళ సాటర్డే, రేపు సండే, ఇంకా టూ డేస్ ఉంది కాబట్టి డెఫినెట్గా అది క్యారీ అవుతుంది. తర్వాత ఈ సినిమాలో ఇంకో చెప్పుకోదగ్గ క్యారెక్టర్ ఎవరు అంటే భాగ్యం, అంటే వెంకటేష్ గారి వైఫ్. ఆమె డైలాగ్ మాడ్యులేషన్ కానీ ఆ గోదావరి స్లాగ్లో చెప్పడం అంత ఈజీ ఏం కాదు. డైలాగ్ చెప్పడం ఈజీ, ఆ గోదావరి స్లాగ్లో మాట్లాడడం అనేది మనకు రానిది. ఇప్పుడు మనకు వచ్చింది మనం మాట్లాడేస్తాం, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మన అల్లు అర్జున్ చిత్తూరు యాసలో మాట్లాడింది ఎట్లా కష్టమో ఇది చాలా కష్టంగా ఉంటుంది. ప్లస్ ఈ ఈఎంఐ తమిళ్ హీరోయిన్లు అయినా బట్ తెలుగు కూడా బాగానే వచ్చు. ప్లస్ ఈ క్యారెక్టర్లో ఆమెకి నలుగురు పిల్లలు కాబట్టి ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు రిజెక్ట్ చేశారు. పిల్లలు ఉన్న క్యారెక్టర్లు చేయడానికి ఏ హీరోయిన్ ఒప్పుకోరు కదా, మళ్ళీ రేపొద్దున వదిన క్యారెక్టర్లో ఏవో ఇస్తారన్న భయం ఉంటుంది కాబట్టి రిజెక్ట్ చేస్తే తను ఛాలెంజింగ్గా తీసుకుని చేసింది. ఎక్స్ట్రాడినరీ హీరోయిన్ ఉంది కానీ ఆమె మీనాక్షి, ఆమెకు అంత అంటే ఉంది స్కోప్ ఉంది కానీ బట్ అంత యాక్టింగ్ చేసే స్కోప్ లేదు. డైలాగ్స్ పరంగా కానీ లేకపోతే తను తన భర్తని ఏ విధంగా లవ్ చేయడం అని కానీ ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా it's very action పరంగా తను కూడా బాగుంటుంది. బట్ ఓకే, తను చాలా సీన్లో మనం విసిగించింది, విసిగించడం అంటే అది ఓకే. కొంతమంది దాన్ని విసిగించింది అనుకుంటారు, కొంతమంది నవ్వించింది అనుకుంటారు. ఎవరు ఎట్లా తీసుకుంటారో అది వాళ్ళ ఇష్టం. కానీ నాకైతే విసిగించింది అనిపించింది. బట్ ఆమె చెప్పే డైలాగ్ విధానం కానీ లేదా ఆమె తను చేసిన క్యారెక్టర్ ఇది కానీ ఇదంతా బాగుంటుంది. ఈ నలుగురు అంటే ఆఫ్ కోర్స్ హీరో ఎప్పటికీ మనం సినిమాకి మెయినే, కానీ వెంకటేష్ గారి గురించి మనం ఇవాళ మాట్లాడుకునేది ఏముంటుంది, నలభై ఏళ్ళని చూస్తున్నాం ఆయన. ఇవాళ ఆయన బాగా చేశాడని చెప్తే బాగా చేయకపోతే ఆలోచించాలి, డెఫినెట్గా బాగా చేసింది. ఎందుకంటే ఆయన is already proved actor, కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సింది ఏం లేదు వాళ్ళు. ఈ నాలుగు క్యారెక్టర్లు మాత్రం చాలా హైలైట్ ఉంటాయి ఈ సినిమాలో. Thank you.